ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోతున్న అమెరికా ఆధిపత్యాన్ని గండికొట్టేందుకు రష్యా, చైనాలు ఏకమయ్యాయి. అయితే వరల్డ్ వార్ టూ విక్టరీ పరేడ్ను రష్యా ప్రతి ఏడాది మే తొమ్మిదో తేదీన జరుపుకుంటుంది. దీంతో పాటు యూరప్లో పలు దేశాలు గురువారం నాడు విఈ అంటే విక్టరీ ఇన్ యూరోప్ డేను జరుపుకున్నాయి. పంతొమ్మిది వందల నలభై ఐదులో వరల్డ్ వార్ టూ ముగిసిన సందర్భంగా యూరోప్ ప్రజలు ఈ సంబరాలు చేసుకుంటారు. అయితే రాను రాను రష్యాకు తూర్పు యూరోప్కు మధ్య భేదాభిప్రాయం రావడంతో రష్యా విక్టరీ డే మే తొమ్మిదికి మార్చుకుంది. ఎనభైయో విక్టరీ డే పరేడ్కు రష్యా ప్రెసిడెంట్ పుతిన్ ముఖ్య అతిథిగా చైనా ప్రెసిడెంట్ జిన్ పింగ్ను ఆహ్వానించారు. దీంతో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలతో పాటుగా వాణిజ్య సంబంధాలు బలపరుచుకోవాలని నిర్ణయించాయి. ప్రత్యేక కథనంలో ఇరు దేశాల మధ్య కుదిరిన ఒప్పందాల గురించి మరింత సమాచారం చూద్దాం.
ప్రపంచవ్యాప్తంగా అమెరికా ఆధిపత్యానికి గండి కొట్టడానికి రష్యా, చైనాలు ఏకమయ్యాయి. అయితే రెండవ ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల నలభై ఐదులో ముగిసింది. జర్మనీ నాజీలపై విజయం సాధించినందుకు రష్యా ప్రతి ఏడాది మే తొమ్మిదవ తేదీన విక్టరీ డే సెలబ్రేషన్స్ ను ఘనంగా జరుపుకుంటుంది. వాస్తవానికి యూరోప్కు చెందిన కొన్ని దేశాలు కూడా ఈ సెలబ్రేషన్స్ ను మే ఎనిమిదవ తేదీ చేస్తాయి. అయితే రాను రాను రష్యాకు యూరోపియన్ దేశాలకు మధ్య అభిప్రాయ భేదాలు రావడంతో రష్యా రిపబ్లిక్ డే పరేడ్ను మే తొమ్మిదవ తేదీకి మార్చుకుంది. అయితే ఈసారి పుతిన్ రిపబ్లిక్ డే సంబరాలకు చైనా ప్రెసిడెంట్ షీ జిన్పింగ్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. పుతిన్ ఆహ్వానాన్ని మన్నించి జిన్పింగ్ బుధవారం నాడే మాస్కోలో వాలిపోయారు. నాలుగు రోజుల పర్యటనకు రష్యా వచ్చారు. అమెరికా ఆధిపత్యానికి గండి కొట్టడానికి ఇరు దేశాలు కలిసికట్టుగా పనిచేయాలని ఇరువురు నాయకులు నిర్ణయించుకున్నారు. ఇదిలా ఉండగా ఈ వారంలోనే ఉక్రెయిన్ మాస్కోపై డ్రోన్లతో దాడులు చేయడంతో భద్రతను కట్టుదిట్టం చేసింది రష్యా భద్రతా సిబ్బంది. కాగా రెడ్ స్క్వేర్లో రష్యాకు చెందిన వేలాది సైనికులు మార్చి చేశారు. కాగా ఈ పరేడ్ను చూసేందుకు చైనాకు చెందిన మిలిటరీ యూనిట్లతో పాటు పన్నెండు దేశాలకు చెందిన మిలిటరీ యూనిట్లు కూడా మాస్కోకు వచ్చాయి. అయితే పుతిన్పై ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టులో అరెస్టు వారెంట్ జారీ చేసిన విషయం తెలిసిందే. ఉక్రెయిన్లో యుద్ధ నేరాలకు పాల్పడినందుకు కోర్టు ఆయనకు వ్యతిరేకంగా అరెస్టు వారెంట్ జారీ చేసింది. అయితే పుతిన్ ఈ విక్టరీ పరేడ్ను తనకు అనుకూలంగా మలుచుకున్నాడు. గ్లోబల్ స్టేజిలో తాను ఏకాకిని కాదని, తనకు చాలా దేశాలు అండగా ఉంటాయని సంకేతాన్ని పంపించాడు. కాగా America president Donald Trump Putin, జిన్పింగ్లను ఏకాకి చేయాలని చూస్తున్నాడు. కాగా షీ జిన్పింగ్ నాలుగు రోజుల పర్యటనకు బుధవారం నాడు మాస్కోకు చేరుకున్నాడు. పుతిన్కు పూర్తి సంఘీభావం ప్రకటించారు. కాగా గురువారం నాడు షీ జిన్పింగ్ మీడియాతో మాట్లాడుతూ రష్యాతో భుజం భుజం కలిపి నడుస్తున్నామన్నారు.
ప్రపంచ దేశాల నాయకులతో కలిసి పనిచేస్తామన్నారు. ఇరు దేశాల స్నేహం ఉక్కు కంటే బలమైనదన్నారు జిన్పింగ్. కాగా చైనా ప్రెసిడెంట్ ఒక ప్రకటన విడుదల చేస్తూ ఇరు దేశాలు మిలిటరీతో పాటు ఇతర రంగాల్లో కలిసి పనిచేస్తాయన్నారు. ఇరు దేశాలు కలిసి అమెరికా పాలసీలను వ్యతిరేకిస్తాయన్నారు. షీ జిన్పింగ్ అయితే ట్రంప్ పుతిన్తో ముప్పై రోజుల పాటు ఎలాంటి షరతులు లేకుండా కాల్పుల విరమణకు అంగీకరించాలని ఒత్తిడి పెంచుతున్న తరుణంలో చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్ మాస్కో పర్యటనకు రావడం గమనార్హం. ఇక త్వరలో అమెరికా చైనాల మధ్య వాణిజ్యపరమైన చర్చలు సాగనున్నాయి. ఇరు దేశాల మధ్య టారిఫ్ వార్ నడుస్తున్న విషయం తెలిసిందే. అయితే మాస్కోలోని విక్టరీ డే సెలబ్రేషన్స్ కు షీ జిన్పింగ్ తో పాటు ప్రపంచవ్యాప్తంగా ఇరవై తొమ్మిది మంది వరల్డ్ లీడర్స్ హాజరయ్యారని క్రెమ్లిన్ వెల్లడించింది. పలు దేశాలకు చెందిన రాయబారులు, చైనీస్ నాయకులు పెద్ద సంఖ్యలో రావడంతో పుతిన్ మనోధైర్యం మరింత పెరిగింది. ఇదిలా ఉండగా విక్టరీ పరేడ్ను హాజరు కావద్దని ఉక్రెయిన్ ప్రెసిడెంట్ పలు దేశాలకు చెందిన నాయకులను హెచ్చరించారు. ఒకవేళ హాజరైతే యుద్ధంలో తటస్థంగా ఉండాలనుకున్న దేశాలను ఇబ్బంది పెట్టినట్లేనని జెలెన్స్కీ వారించారు. అయితే Brazilian president Luiz Lula da Silva మాత్రం జెలెన్స్కీనే తమను పరేడ్కు వెళ్లి పుతిన్ను వెంటనే కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాలని సందేశం ఇవ్వాలని కోరారని చెప్పారు. అయితే లూలా కామెంట్స్పై ప్రస్తుతం ఉక్రెయిన్ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. పుతిన్తో కలిసి రెడ్ స్క్వేర్లో నిలిచినంత మాత్రాన ఈ యుద్ధంలో బ్రెజిల్ నిర్ణయం ఎలాంటి మార్పు లేదన్నారు. ఇక పుతిన్ ప్రియ శిష్యుడు బెలారస్ ప్రెసిడెంట్ అలెగ్జాండర్ లుకషెంకో కూడా పరేడ్కు హాజరయ్యారు. పుతిన్ జిన్పింగ్తో పాటే తాను నడుస్తానని చెప్పారు. రష్యా వెంటనే ఉంటానన్నారు. యుద్ధం గురించి లుకషెంకోను ప్రశ్నిస్తే పుతిన్ కాల్పుల ఒప్పందానికి సిద్ధంగా ఉండడమే కాదు, శాంతిని కోరుతున్నాడని చెప్పారు. కాగా పుతిన్ క్యూబాతో పాటు వెనిజులా నాయకులకు కూడా స్వాగతం పలికారు. ప్రస్తుతం చైనా రష్యాకు అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. అయితే ఉక్రెయిన్ యుద్ధంలో చైనా తటస్థంగా ఉంటామని హామీ ఇచ్చినప్పటికీ రష్యాకు దౌత్యపరంగానూ ఆర్థికంగానూ ఆదుకుంటోంది. ఉక్రెయిన్ యుద్ధం తర్వాత నుంచి చైనాకు రష్యా మధ్య సంబంధాలు మరింత బలపడ్డాయి. తాజాగా చైనా ప్రెసిడెంట్ రష్యా పర్యటనకు వచ్చినందుకు ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత పటిష్టమైనట్లు రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. కాగా షీ జిన్పింగ్ శనివారం నాడు బీజింగ్కు వెళ్లిపోయారు. ఇక అమెరికా, చైనా అధికారులు స్విట్జర్లాండ్లో సమావేశమై టారిఫ్లపై చర్చించనున్నారు. కాగా అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ రెండవసారి బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆయన ప్రపంచ దేశాలపై తన ప్రతాపం చూపించారు. విదేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై భారీగా సుంకం పెంచేశాడు. అయితే ముఖ్యంగా చైనా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై ఏకంగా నూట నలభై ఐదు శాతం వరకు సుంకం పెంచేసి చైనా ఆర్థిక వ్యవస్థను దెబ్బతీశాడు ట్రంప్. దీంతో వేరే గత్యంతరం లేక గత నెల China president Xi Jinping Vietnam, Malaysia, Cambodia లాంటి చిన్న దేశాల పర్యటనకు వెళ్లి వచ్చారు. సుమారు వంద డీల్స్పై ఒప్పందం కుదుర్చుకుని వచ్చారు. వాటిలో supply chain cooperation, artificial intelligence, health, green ఎనర్జీపై ఒప్పందాలు కుదుర్చుకున్నారని చైనా అధికారులు తెలిపారు. దీంతో పాటు జిన్పింగ్ యూరోప్తో పాటు ఆసియాలోని పలు దేశాలతో సంబంధాలు మెరుగుపరుచుకోవాలని చూస్తున్నారు. కొన్ని దేశాలకు వీసాల సడలింపులను అనుమతులిస్తున్నారు. ఇక రష్యా విషయానికొస్తే ఉక్రెయిన్ యుద్ధం తర్వాత పాశ్చాత్య దేశాలతో పాటు అమెరికా ఆంక్షలు విధించడంతో చైనాకు పెద్ద ఎత్తున ఇంధనం, ఇతర ముడి పదార్థాలు ఎగుమతి చేసి ఆర్థికంగా నిలదొక్కుకోవాలనుకుంటోంది రష్యా. ఇక చైనా, రష్యాల మధ్య గత ఏడాది రెండు వందల నలభై నాలుగు బిలియన్ డాలర్ల వాణిజ్యం జరిగింది. కాగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో ఇరు దేశాలు no limits economic military diplomatic పార్ట్నర్షిప్గా ఒప్పందం చేసుకున్నాయి. పాశ్చాత్య దేశాల ఆధిపత్యాన్ని గండికొట్టడానికి ఇరు దేశాలు ఆర్థికంగా బలపడాలని పలు ఒప్పందాలు చేసుకున్నాయి. ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై రెండు నుంచి రష్యా ఉక్రెయిన్పై యుద్ధం కొనసాగిస్తోంది. ఈ యుద్ధంలో రష్యా లక్షలాది సైనికులను కోల్పోయింది. అమెరికాతో పాటు పాశ్చాత్య దేశాలు ఆంక్షలు విధించినా పెద్దగా పట్టించుకోలేదు. దీంతో చైనాతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తోంది రష్యా. కాగా యుద్ధం మొదలైన తర్వాత రష్యా ఎగుమతులు చైనాకి ఏకంగా అరవై మూడు శాతం పెరిగి నూట ఇరవై తొమ్మిది పాయింట్ మూడు బిలియన్ డాలర్లకు చేరాయి. అలాగే చైనా నుంచి మాస్కో కూడా పెద్ద ఎత్తున దిగుమతి చేసుకుంది. యుద్ధ సమయంలో దేశ ఆర్థిక వ్యవస్థ కుంటుపడకుండా జాగ్రత్త పడింది. కాగా రష్యా ఇటు ఇండియాకు అటు చైనాకు డిస్కౌంట్లో చమురు విక్రయిస్తోంది. రెండు వేల ముప్పై నాటికి చైనాతో వాణిజ్యం మరింత పెంచుకుంటామంటున్నారు పుతిన్. అలాగే రక్షణ రంగంలో కొత్త టెక్నాలజీని పంచుకుందామని ఒప్పందం కుదుర్చుకున్నారు. ప్రస్తుతం ఒకరి సాయం మరొకరికి కావాల్సిందే. ఉక్రెయిన్ యుద్ధం తర్వాత రష్యా ప్రపంచ దేశాల్లో ఏకాకి అయ్యింది. అదే సమయంలో చైనాను అమెరికా ఆర్థికంగా దివాలా తీయించడానికి ప్రయత్నిస్తోంది. దీంతో ఇరు దేశాల మధ్య మైత్రి తప్పనిసరి అయ్యింది. కలిసికట్టుగా అమెరికాను ఎదుర్కోవాలని చూస్తున్నాయి.